గజేంద్ర మోక్షం సంపూర్ణ కథ. ప్రాచీనకాలంలో ఇంద్రద్యుమ్నుడు అనే ధర్మాత్ముడైన రాజు ఉండేవాడు. అతడు పరమ విష్ణుభక్తుడు. ఒకసారి అరణ్యంలో తపస్సు చేస్తున్నప్పుడు అగస్త్య మహర్షి అతని దగ్గరకు వచ్చాడు. కాని రాజు ధ్యానంలో లీనమై ఉండటంతో మహర్షిని గమనించలేదు. దీన్ని అగౌరవంగా భావించిన అగస్త్యుడు కోపంతో, నీవు ధర్మాన్ని మరిచివేశావు, గర్వం నీకు ఎక్కువ, నీకు జంతువుగా పుట్టాలని శాపం అని శపించాడు. దాంతో అతడు తన తదుపరి జన్మలో హస్తి రాజుగా, అంటే గజేంద్రుడుగా పుట్టాడు. ఇకపోతే మరోవైపు గంధర్వలోకంలో ఉన్న హుహు అనే గంధర్వుడు ఒక ఋషిని ఆటల కోసం లోలిపరచాడు. దానికి అతనికి మత్తమచ్చి, అంటే మొసలిగా పుట్టాలనే శాపం దక్కింది. కాలం గడిచింది. ఒకసారి గజేంద్రుడు తన గజసేనతో సహా ఒక పర్వతంలో ఉన్న త్రికూట పర్వతం పాదాలకి ఉన్న ఒక పుష్కరిణి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ స్నానం చేస్తూ సీతాకోకచిలుక లాంటి తామరపువ్వు తీస్తున్నాడు. అప్పుడే అక్కడ ఉన్న మొసలి అంటే శపించబడ్డ గంధర్వుడు గజేంద్రుని కాలును పట్టుయేసింది. అప్పటినుంచి గజేంద్రుడు తన బలాన్ని ఉపయోగించి మోక్షం పొందాలని ఆశతో వందల సంవత్సరాలు మొసలితో పోరాడుతూనే ఉండిపోయాడు. కాలం గడిచింది కాని మొసలి వదలదు. గజేంద్రుడు అలసిపోయాడు. అతడి శరీరం శక్తిహీనమైంది. అప్పుడే అతనికి జ్ఞాపకం వచ్చింది తన పూర్వజన్మలో తాను చేసిన భగవద్భక్తి, తపస్సు, నమ్మకం. దాంతో గజేంద్రుడు కన్నీళ్లతో భగవంతుణ్ణి ప్రార్థించసాగాడు. ఓ పరమాత్మా, జన్మలేని, మరణరహితుడవు నీవు. నేను నా శక్తితో కాకుండా నీ కృపతో మాత్రమే ఈ బాధ నుంచి విముక్తి పొందగలను. నీవే నా శరణు. అతడు ఒక తామర పువ్వును తీసుకుని నీటి పైకి లేపి విశ్వనాథునికి అంకితం చేశాడు. ఈ అశ్రునిర్ఝరాలతో కూడిన హృదయపూర్వక పిలుపు వినగానే విష్ణుమూర్తి తన గరుడ వాహనంపై వెంటనే హాజరయ్యాడు. గజేంద్రుని భక్తికి పరవశుడైన ఆయన తన సుదర్శన చక్రంతో మొసలిని చంపాడు. గజేంద్రుడిని బాధల నుంచి విముక్తం చేసి స్వర్గానికి తీసుకెళ్లాడు. అప్పుడే మొసలిగా ఉన్న గంధర్వుడికి కూడా శాపముక్తి లభించి అతడు తన మునుపటి రూపాన్ని పొందాడు. ఈ కథలోని భావం: గజేంద్రుడు మనిషి, అతని గర్వం, అతని భక్తి. మొసలి మన పాపాలు, కర్మబంధాలు. విష్ణువు పరమాత్ముడు శరణాగతిని అంగీకరించే దేవుడు. ఈ కథ మనకు చెబుతోంది: ఒకటి, మన బలాన్ని కాదు, భగవంతుని శరణునే ఆశ్రయించాలి. రెండు, నిజమైన శరణాగతి ఉన్నప్పుడు ఏ కర్మ బంధాలైనా తెరిపోతాయి. మూడు, భక్తి ఉన్నచోట భగవంతుడి దివ్యమైన కృప తప్పదు. నాలుగు, పూర్వజన్మ పుణ్యం నశించదు, ఎప్పటికైనా ఫలిస్తుంది. ఐదు, శాపం అనిపించినా అది కూడా మోక్షానికి దారి తీసే మార్గమే కావొచ్చు. ఇది కేవలం పౌరాణిక కథ కాదు, ఇది మన జీవిత యానానికి, భగవత్ శరణాగతికి మార్గదర్శిని.